హాయ్ అండి, మనం ముందుగా షార్ట్ వీడియోలో చెప్పుకున్నట్లు ఫ్యాన్కి మూడు ప్రాబ్లమ్స్ ఉంటాయి స్లోగా తిరగడానికి గల కారణాలు అనుకున్నాము. ఈ రోజు ఆ గల కారణాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూడు ప్రాబ్లమ్స్ ఏ విధంగా మనకి వస్తాయి, వాటిని ఏ విధంగా రెక్టిఫై చేయాలి అనేది తెలుసుకుందాం. ముందుగా నేను అయితే స్టాండ్ ద్వారా పైకి వెళ్తున్నాను, ఒకసారి చూడండి. మనం ప్రజెంట్ అయితే సీలింగ్ దగ్గర రావడం జరిగింది. ఏదైతే మనకి ఈ క్యాప్ ఉందో ఫ్యాన్ పైన దుమ్ము ధూళి పడకుండా ఉండే క్యాప్ని అయితే మనం పైకి జరుపుకోవాలి. అనంతరం లోపల ఈ విధంగా ఉంటుందన్నమాట. మనం ముందుగా అనుకున్నాం కదా మూడు ప్రాబ్లమ్స్ ఉంటాయని. మనకి బేరింగ్ గనక పోతే గనక ఒక్కసారి మీరు ఈ విధంగా పట్టుకొని ఇలా స్మూత్గానండి, స్మూత్నెస్గా ఉంటే గనక బేరింగ్లో ఎలాంటి ప్రాబ్లం లేదని మనం గమనించవచ్చు. రెండోది వైరింగ్ మెల్ట్ అయిందని చెప్పే కాబట్టి అది మనం లోపల ఉంటుంది కాబట్టి తెలుసుకునేది ఎలా అంటే మనం ఏం చేయాలంటే ముందుగా ఏదైతే కెపాసిటర్ కాయిన్ ఉందో ఈ కాయిన్ అనేది మార్చిన తర్వాత ఒక్కసారి అప్పుడు ఫ్యాన్ స్పీడ్ స్పీడ్గా తిరుగుతుందంటే కనుక ఫ్యాన్లో లోపల వైరింగ్ అనేది ప్రాబ్లం లేదు. లేదు మార్చినా కూడా అదే విధంగా తిరుగుతుందంటే కనుక లోపల వైరింగ్లో ప్రాబ్లం ఉందని మనం పూర్తిగా తెలుసుకోవచ్చు.